మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్లా గైకొని నేమెల్లా చూడగంటి మిగదే. మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్లా కైకొని నేమెల్లా చూడగంటి మిగదే. మీకు మీకి అమరును మిక్కిలి వేడుకలెల్లా. సింగారరాయడుగదే చిత్త చిగురుడుగదే అంగవించి నిన్ను పెండ్లాడినవాడు. సింగారరాయడుగదే చిత్త గురుడుగదే అంగవించి నిన్ను పెండ్లి ఆడినవాడు. బంగారు పతిమవు పాలవెల్లి కూతురవు, బంగారు పతిమవు పాలవెల్లి కూతురవు. అంగన నీవు దేవుల వైతివి గదే, అంగన నీవు దేవుల వైతివి గదే. మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్లా గైకొని నేమెల్లా చూడగంటి మిగదే. మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్లా. కాంచనపు దట్టివాడు కౌస్తుభపు మణివాడు, మంచితనమున నీకు మగడుగ దేవాడు. కాంచనపు దట్టివాడు కౌస్తుభపు మణివాడు, మంచితనమున నీకు మగడుగ దేవాడు. మించు సిరుల దానవు మేటి తమ్మి పై దానవు, మించు సిరుల దానవు మేటి తమ్మి పై దానవు. ఎంచగైతని పురము ఎక్కితివి గదవే, ఎంచగైతని పురము ఎక్కితివి గదవే. మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్ల కైకొని నేమెల్లా చూడగంటి మిగదే. మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్లా.
చేతులు నాల్గిటివాడు శ్రీ వెంకటేశ్వరుడు, చేతులు నాల్గిటివాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఆతుమగా నిన్ను నేలి అలరగదేవాడు, చేతులు నాల్గిటివాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఆతుమగా నిన్ను నేలి అలరెగదేవాడు. ఈతల శ్రీకాంతపు ఇన్నిటా నేరు పరివి, ఈతల శ్రీకాంతపు ఇన్నిటా నేరు పరివి. ఈతనికెప్పుడు నీవు ఇరవై తివిగదే, ఈతనికెప్పుడు నీవు ఇరవై తివిగదే. మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్లా జైకొని మెల్లా చూడగంటిమిగదే. మీకు మీకు అమరును మిక్కిలి వేడుకలెల్లా.